Praise the Lord. ఎలా ఉన్నారు? కొంతమంది మేమే జ్ఞానవంతులు అనుకొని ఇతరులను కించపరుస్తూ, అభ్యంతరకరంగా, ఇండీసెంట్గా నొప్పిస్తూ మాట్లాడుతూ ఉంటారు. నోటికి వచ్చినట్లు తొందరపాటుతో ఏది పడితే అది మాట్లాడుస్తూ ఉంటారు. ఎదుటివారి బాధను, ఎదుటివారి విలువను, వారు మన ఎడల కలిగి ఉన్న అనురాగాన్ని, ఆప్యాయతని గుర్తించకుండా, గ్రహించకుండా మాట్లాడేస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఈజీగా ఫ్రెండ్స్ని ఎనిమిస్ చేసుకుంటారు. కొన్ని బంధాలను కూడా కోల్పోవాల్సి వస్తుంది. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నోటిని,నాలుకను భద్రం చేసుకునేవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును అని. అన్యులు నీ ఎదుట ఉన్నప్పుడు, నీకంటే గొప్పవారు లేదా నీకంటే అల్పులు నీ ఎదుట ఉన్నప్పుడు నీ నోటిని జాగ్రత్త చేసుకో. ప్రవర్తన, మన మాట తీరును బట్టే మన సాక్ష్యం వారి ఎదుట ఉంటుంది. ఒకవేళ మన ప్రవర్తన, మాట తీరు సరిగా లేకపోతే మన సాక్ష్యం వారి ఎదుట కోల్పోవాల్సి వస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా దేవుడు మనల్ని చూస్తున్నాడని జ్ఞానం కలిగి జాగ్రత్తగా నడుచుకోకపోతే శ్రమల పాలవ్వాల్సి వస్తుంది. కాబట్టి మన నోటిని, మన నాలుకను భద్రం చేసుకొనుట నేర్చుకుందాం. God bless you.